Kalvakuntla కవితకు bail ఎందుకు రావటం లేదు? ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
అందరికీ నమస్కారం అండి. నిన్న సుప్రీంకోర్టులో లిక్కర్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న కవిత గారి కేసు వాయిదా పడింది. ఈ సందర్భంగా ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం చెందింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు వాయిదా అడిగారు. మరి ఆ కేసులో నిన్న బెయిల్ వస్తుందని చెప్పి రాజకీయంగా కానీ, లేకపోతే సామాజికంగా కానీ, లేదా ప్రజల్లో కొంత వాళ్ళకు అనుకూలైన వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. ఇంత సుదీర్ఘ నిరీక్షణ ఒక స్త్రీకి, అందులో మాజీ ఎమ్మెల్సీకి అవసరమా, ఎందుకు వాయిదా పడుతుంది అని అందరూ కూడా అనుకున్నారన్నమాట. ఈ సందర్భంగానే జస్టిస్ కేవి విశ్వనాథన్ గారు, జస్టిస్ గవాయితో కూడిన ధర్మాసనము విచారణ చేపట్టిన వెంటనే ఈడీని కౌంటర్ దాఖలు చేయమని అడిగితే వాళ్ళు చేయకపోవడంతో తీవ్ర ఆగ్రహం చెందారు. 27వ తారీఖుకి దాన్ని వాయిదా వేశారు. అదేవిధంగా 23వ తారీఖు లోపల రిజైండర్ కూడా కవిత తరపున వేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. సుప్రీంకోర్టు ఏమనిందంటే, హైకోర్టులో కేసు డైరీ మీ దగ్గర ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని మీరు ఎందుకు కౌంటర్ దాఖలు చేయటం లేదు, ఆలస్యంగా ఎందుకు అడుగుతున్నారు, దీనికి ఏంది కారణం అని చెప్పి క్వశ్చన్ చేయటం జరిగింది. ముకుల్ రోహత్గి గారిని ఆయన సీనియర్ కౌన్సిల్, ఆయన కవిత తరపున న్యాయవాదిగా చాలా చక్కటి మంచి ఆర్గ్యుమెంట్ చెప్పాడు. ఆయన ఏమంటారంటే, ఈమె ఒక మహిళ, అన్ని విధాలుగా అర్హత కలిగి ఉంది, ఈ పర్టికులర్ కేసులో ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయిపోయింది, అయినా ఎందుకు మీరు బెయిల్ ఇవ్వటం లేదు? ఆమె సహనిందితులు మెయిన్ మనీష్ సిసోడియా కానీ లేకపోతే కేజ్రీవాల్ కానీ వీళ్ళిద్దరికి కూడా ఈడీ కేసుల్లో బెయిల్ వచ్చేసింది. కేజ్రీవాల్కి సిబిఐ కేసులో బెయిల్ రాలేదు. మరి మనీష్ సిసోడియాకి ఈడీ కేసులో కూడా, సిబిఐ కేసులో కూడా బెయిల్ వచ్చి బయటకు వచ్చేసాడు. అదేవిధంగా సంజయ్ సింగ్ బయటకు వచ్చేసాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు వాయిదాలు అడుగుతున్నారు మీరు? తప్పు. వాళ్ళు కేవలం విచారణ పూర్తయినా కూడా బెయిల్ ఇవ్వకుండా చేయడానికి రాజకీయ కారణాలే ఉన్నాయని చెప్పేసి మరి పెద్ద దీని మీద ఆర్గ్యుమెంట్ అనేది చేయటం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే, అసలు కవిత గారికి ఎప్పటికైనా బెయిల్ వస్తుందా లేదా, ఆ బెయిల్ రావాలంటే ఏం చేస్తే బెయిల్ వస్తుంది అని చెప్పి ఒక చర్చ జరుగుతుంటే, గతంలో జరిగినటువంటి కొన్ని తీర్పుల్లో వచ్చినటువంటి సూత్రాలను మనం కనుక గమనిస్తే దాన్ని బేస్ చేసుకొని కవిత గారికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదనేది కూడా మనం పరిశీలించవచ్చు. కానీ ముందు మనం మనీష్ సిసోడియా గారి కేసు, ఇది 8781 of 2024 SLP. ఇది మొన్న తీర్పు ఇచ్చేటప్పుడు సుప్రీంకోర్టు వారు ఏమన్నారంటే, ఈ తీర్పులో సెటిల్డ్ ప్రిన్సిపల్ ఆఫ్ లా ఏంటంటే bail is a right, jail is an exception. వీటితో పాటు స్పీడీ ట్రయల్ అనేది ఒక ఫండమెంటల్ రైట్. 53వ పేరాలో చెప్పారు దీన్ని. ఏమన్నారంటే మీరు కింద కోర్టులు అంటే హైకోర్టు మరియు ఇతర కోర్టుల్లో ఉన్న న్యాయమూర్తులు బెయిల్ ఇవ్వాల్సిన వాటిల్లో కూడా ఇవ్వకుండా ఉంటే సేఫ్ కాబట్టి ఒక గేమ్ లాగా మీ యొక్క కోర్ట్స్లో మీరు ఇచ్చే తీర్పులు కనిపిస్తున్నాయి. అలా మీరు ప్లే సేఫ్ గేమ్ ఆడినందువల్ల చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అవుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత పక్క రోజునే Jalaluddin Khan versus Union of India, ఇది క్రిమినల్ అప్పీల్ నెంబరు 3173 of 2024. ఇది చాలా ముఖ్యమైన కేసు, ఉపా కేసు అన్నమాట, అంటే టెర్రరిస్ట్ కేసు. దీంట్లో కూడా ఏమని తీర్పిచ్చారంటే, ఒక్కసారి కోర్టు ముందల ముద్దాయి బెయిల్కి అర్హుడుగా కనిపించే పరిస్థితి కనుక ఉంటే ఎంత సీరియస్ అలిగేషన్స్ అయినా కూడా మరి కోర్టు యొక్క డ్యూటీ ఏంటంటే bail is the rule, jail is the exception. కాబట్టి మీరు కావాలంటే ఆ చట్టంలో ఏమైనా స్ట్రింజెంట్ కండిషన్స్ ఏమైనా కంప్లై చేయాల్సిన బాధ్యత ముద్దాయి మీద ఉంటే అది చేశారా లేదా చూడండి. అది చూసిన తర్వాత కూడా వాడు కంప్లై చేసిన తర్వాత కూడా చాలా కేసుల్లో బెయిల్ ఇవ్వటం లేదు, అది తప్పు, ఖచ్చితంగా బెయిల్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ కేసు ఉంది, అది 1978లోనే సుప్రీంకోర్టు 179 పేజీ ఏఆర్లో రిపోర్ట్ అయింది. పీకే గోస్వామి జడ్జి గారు, విడి తుల్జాపుర్కర్ గారు, అది Gurbachan Singh and others appellants state of Delhi administration కేసులో సుప్రీంకోర్టు ఏమైందంటే కోర్టుకి ఒక డిస్క్రిప్షన్ అనేది వస్తుంది బెయిల్ అప్లికేషన్ దాని ముందుకు వచ్చినప్పుడు. కేవలం డెత్ కానీ ఇంప్రిజన్మెంట్ కానీ ఇంప్రిజన్మెంట్ ఆఫ్ లైఫ్ కానీ పనిష్మెంట్ ఉన్న కేసుల్లో మాత్రమే bail ఏమైనా రిఫ్యూజ్ చేయొచ్చు, కానీ మిగతా కేసుల్లో ఖచ్చితంగా రీజన్స్ రాస్తూ bail ఇవ్వాల్సిన బాధ్యతని ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ హైకోర్టులో కూడా ఈ మధ్య కాలంలో ఒక చాలా ఫేమస్ కేసులో ఒక మంచి తీర్పు వచ్చింది. ఆ తీర్పు కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. 2024 1 ALD criminal page number 736, Telangana state high court, Nirmal Kumar Koteka versus Directorate of Enforcement Hyderabad. ఈ కేసులో ఏమైందంటే ఎకనామిక్ అఫెన్సెస్లో చాలా డబ్బు కొట్టేసినట్టుగా కనిపించినటువంటి కేసుల్లో కూడా మరి ఆ అలిగేషన్ బేస్ చేసుకొని బెయిల్ నేను రిఫ్యూజ్ చేస్తానని అంటానికి లేదు. ఆల్వేస్ చూడాల్సింది ఎకనామిక్ అఫెన్సెస్ కానీ సీరియస్ అలిగేషన్స్ ఉన్నా కానీ bail is a rule, jail is an exception అని చెప్పి అనుకుంటూ ఆ రెలవెంట్ ఎనాక్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ని ఒక్కసారి డీల్ చేస్తూ వాటిని కన్సిడర్ చేసి bail ఇవ్వాల్సిన అర్హత కలిగిన వాళ్ళకి మటుకు bail తప్పకుండా ఇవ్వండి అని చెప్పి అంటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నళిని చిదంబరం గారు కొడుకులు కానీ, కపిల్ సిబల్ కానీ, సింఘ్వి గారు కానీ, ఇప్పుడు మన రాజ్యసభ నుంచి ఎన్నిక కాబోతున్నారు ఆయన కానీ, వీళ్ళందరూ ఒక రివ్యూ పిటిషన్ వేస్తున్నారు. ఆ రివ్యూ పిటిషన్ మీద వాయిదా కూడా మన 20వ తారీఖు ఉంది, మళ్ళీ అక్కడి నుంచి వాయిదా పడింది. అసలు ఈడీ కేసుల్లో ఏదైతే 2 ప్రిన్సిపల్స్ ఉన్నాయో అవి తప్పు. ముద్దాయికి ఈసీఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ లాగా కాపీ ఇవ్వటం లేదు, ఇవ్వకుండానే వాడు నేను నేరం చేయలేదు అని ప్రైమా ఫేషియా వాడు ప్రూవ్ చేయాలి అని చెప్పడం ఎంత సబబు? అదేవిధంగా బయటకు వస్తే నేను మళ్ళీ ఇటువంటి నేరం చేయను అని కూడా వాడే ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత వాడి మీద ఉందంటే అది principles of natural justice violation అయింది. ఎంత మీరు ప్రజల యొక్క సొమ్మును కాపాడాలని ఉన్నా కానీ ప్రాథమిక సూత్రాలను ఉల్లంఘించి principles of natural justice follow కాకుండా కాన్స్టిట్యూషనల్ ఫండమెంటల్ రైట్స్ని వైలేట్ చేస్తూ ముద్దాయిల్ని కొంతమందిని నిరవధికంగా ట్రయల్ లేకుండా జైల్లో పెట్టేసినందువల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది, దేశాభివృద్ధి కూడా ఆగిపోతుందని వాళ్ళు వాదన చేశారు. అవి పోస్ట్ పోన్ కూడా అయినాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి మనం చెప్పుకున్న అనేక కేసుల సందర్భంలో మనం చూస్తుంటే ఈమెకి స్త్రీ కాబట్టి 45 సెక్షన్ కింద ఆమె మీద పెట్టినటువంటి అలిగేషన్స్ చూస్తున్నప్పుడు కొన్ని కండిషన్స్ మీద bail ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అయితే రాజకీయంగా చూస్తే 4 రాష్ట్రాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ 4 రాష్ట్రాల్లో కూడా బీజేపీకి తక్కువ ఛాన్సెస్ ఫర్ ఫార్మింగ్ గవర్నమెంట్ ఉన్నట్టుగా అటు మహారాష్ట్రలో కానీ, ఢిల్లీలో కానీ, హర్యానాలో కానీ, మళ్ళా జమ్మూ కాశ్మీర్లో కానీ. మరి ఈ పరిస్థితుల్లో ఒక పొలిటికల్ స్ట్రాటజీగా మరి ఈమె బయటకు వస్తే కేజ్రీవాల్ కూడా బయటకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కేజ్రీవాల్ బయటకు వస్తే కేజ్రీవాల్ పార్టీ కాంగ్రెస్ కలిసి మొన్న ఎంపీ ఎలక్షన్స్లో నిలబడ్డాయి. మరి ఇప్పుడు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా నిలబడితే దాన్ని తట్టుకోలేమేమో అని చెప్పేసి మరి పంజరంలో చిలకైన సిబిఐ ద్వారా, ఈడీ ద్వారా బీజేపీ కూడా నిరవధికంగా వీళ్ళు బెయిల్ రాకుండా ఈ 4 ఎలక్షన్స్ అయిపోయేదాకా చేసే అవకాశం ఉందన్నట్టుగా లీగల్ సర్కిల్స్లో ఒక డిస్కషన్ జరుగుతుంది. కానీ సుప్రీంకోర్టు వీటన్నిటికీ అతీతంగా, మరి ముఖ్యంగా ఈ మధ్య మనం బంగ్లాదేశ్లో న్యాయమూర్తుల యొక్క రిజిగ్నేషన్స్, అక్కడ ప్రజాస్వామ్య ని కాలం రాసి నియంతృత్వ ధోరణులు, అక్కడ జరిగిన అల్లర్లు, మత వ్యతిరేకాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు మన భారతదేశంలో కూడా న్యాయ వ్యవస్థ కానీ ఇతర రాజకీయ వ్యవస్థ కానీ మేల్కొని ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ, లేకపోతే రీజిమ్ రివెంజ్ లాగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాన్ని అణగదొక్కే పద్ధతిలో కాకుండా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ మరి అధికారాన్ని ప్రజల కోసం మాత్రమే వాడేతరంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. అది అలా జరగాలని కూడా కోరుకుంటున్నాను.